అసలు గణపయ్య కుబేరుడుకు తినాలి అనుకున్నాడని మీకు తెలుసా? కుబేరుడు తన ధనాన్ని అందరికీ చూపించుకోవాలని విందు భోజనం ఏర్పాటు చేసి ప్రతి ఒక్క దేవుళ్లకు పిలవడం మొదలు పెట్టాడు. ఈ శివుడికి కూడా నా ధనం చూపించాలని కైలాసానికి వెళ్తాడు. శివుడికి కుబేరుడి గర్వం అర్థమవుతుంది. అందుకే నాకు వీలు కాదని చెప్పి చిట్టి గణపయ్యకు పంపిస్తాడు. గణేశుడు రాగానే కుబేరుడు తన ధనానికి చూపిస్తూ ఉంటే, "హే, ఇది నాకెందుకు, ముందు భోజనం పెట్టు" అని అంటాడు. గణేశుడు ముందు రకరకాల పిండి పదార్థాలు పెడుతూనే ఉంటారు. గణేశుడు తింటూనే ఉంటాడు. ఎన్నిసార్లు పెట్టినా ఇక చాలు అనకుండా తింటూనే ఉంటాడు. కొంతసేపటికి వంటగది మొత్తం ఖాళీ అయిపోతుంది. అది విని కంటికి కనిపించిన అన్ని తింటూనే ఉంటాడు. ఓ కుబేరా, నా ఆకలి ఇంకా తీరలేదు అని అంటాడు. నా ఆకలి తీర్చకపోతే నిన్ను తినేస్తా అని బెదిరిస్తాడు. అప్పుడు కుబేరుడు భయపడుతూ సాయం కోసం శివ పార్వతులు దగ్గరికి వెళ్ళగా పార్వతీదేవి నీ గర్వానికి వదిలి ప్రేమతో ఈ అన్నం ముద్ద ఇవ్వు అని చెబుతుంది. కుబేరుడు తను చేసిన తప్పును గ్రహించి గణేశుడు దగ్గరికి వెళ్లి ఈ అన్నం ముద్ద తిను గణేశ అని ప్రేమతో అంటాడు. ఆ ముద్ద తినగానే అబ్బా కడుపు నిండిపోయింది అని శాంతించి ఇది ముందే ఇవ్వొచ్చు కదా కుబేరా అని నవ్వుతూ మూషికుడు మీద కైలాసానికి వెళ్తాడు. కుబేరుడికి బుద్ధి చెప్పిన గణపయ్య కోసం ఒక లైక్ చేసుకోండి.